Welcome to GGLNEWS.
DSC ప్రకటన విడుదల చేయడం పట్ల హర్షిస్తూ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించిన yemmiganur MlaBv Jayanageshwarreddy. Kurnool జిల్లా yemmiganur పట్టణంలోని కుర్ని కళ్యాణ మండపంలో డిఎస్సి అభ్యర్థులతో కలిసి yemmiganur ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మెగా డిఎస్సి అని జగన్ చెబితే ఆ మాటలు నమ్మి అప్పు చేసి మరీ డిఎస్సి కోచింగ్లు తీసుకున్న ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారన్నారు. కానీ 5 ఏళ్ల పాటు ఒక్క టీచర్ పోస్టు కూడా జగన్ భర్తీ చేయలేకపోయారన్నారు. ఇప్పుడు గెలిచిన కూటమి ప్రభుత్వం ఒక్కసారి మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం హర్షిస్తున్నామన్నారు. డిఎస్సి అభ్యర్థుల ముఖాల్లో చిరునవ్వులు చింతిస్తున్నాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, డిఎస్సి అభ్యర్థులు పాల్గొన్నారు.
తిప్పను మడమ తిప్పను అని చెప్పేటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 6,000 పోస్టులు ఇస్తానని మెగా డిఎస్సి అని చెప్పి ప్రజలను మోసం చేసి ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత 11 సీట్లు కుదించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా యువతకు, ఈ రాష్ట్ర యువతకు ముఖ్యంగా డిఎస్సి ఇస్తామని చెప్పి, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి 16,347 అటువంటి పోస్టులకు ఈరోజు మెగా డిఎస్సికి పిలుపునిచ్చి ఈరోజు మెగా డిఎస్సిని మొదలుపెట్టేటువంటి కార్యక్రమం చేసి యువతకు, అదే రకంగా టీచర్ పోస్టులకు నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మాత్యులు, మా యొక్క జనరల్ సెక్రటరీ మా నారా లోకేష్ బాబు గారికి yemmiganur నియోజకవర్గం తరపు నుంచి యువత మేమందరం కూడా ఎవరైతే ఈరోజు డిఎస్సికి అప్లై చేసుకుని వెయిట్ చేసి వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం మోసం చేసిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్క యువత కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం చేసి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిలో అత్యంత కీలకమైనటువంటి యువతకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అదే రకంగా చెప్పిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక నష్టాన్ని, అదే రకంగా వ్యవస్థల్ని నాశనం చేసిన తరుణంలో ఒక్కొక్క వ్యవస్థని సరిదిద్దుకుంటూ ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటూ ఈరోజు లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్రలు ఇచ్చిన మాటలు మొన్ననే చూశారు. 3 పాస్టర్లకు ఏదైతే ఉందో గుడ్ ఫ్రైడే రోజునే 5,000 వాళ్లకు జీతభత్యాల్లాగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నాంది పలకడం, ఈరోజు యువతకు ముఖ్యంగా ఏదైతే మెగా డిఎస్సి 16,347 పోస్టులకు ఈరోజు నాంది పలకడం, అదేవిధంగా మీరు చూస్తే ఆర్పీలు, మహిళలు, మెప్మా కావచ్చు, పొదుపు సంఘాలు, డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి ఆర్పీలకు 10,000 రూపాయలు జీతం పెంచడం, అదే కాకుండా మత్స్యకారులకు వేటకు పోయినప్పుడు 20,000 రూపాయలు చేయటం, ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని 11 నెలలు అవుతుంది ఇంకా మేము అధికారంలోకి వచ్చి. ఈరోజు 5 సంవత్సరాలు విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి వ్యవస్థని సరిచేసుకుంటూ చెత్తకు పన్ను వేస్తే గతంలో చెత్తను కూడా సంపదగా సృష్టించి ఈరోజు ముందుకు పోతూ ప్రతి ఒక్క రూపాయిని కూడా ఆదా చేసుకుంటూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యంగా ఇటు రైతులు కానీ, యువత కానీ, మహిళలు కానీ, ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, రైతులకు ప్రతి ఒక్కరు కూడా మేలు చేస్తూ ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ముందుకు పోతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారి విద్యాశాఖ మంత్రులకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేస్తున్నటువంటి ప్రతి హామీ నెరవేర్చే కార్యక్రమంలో మేమందరం కూడా సంతోషంగా మా యువత ప్రతి ఒక్కరు ఈరోజు ఇక్కడ చూస్తున్నారు డిఎస్సి కోసం వేచి వేచి ఉన్నటువంటి వ్యక్తులు డిఎస్సికి అప్లై చేసుకుని ఈరోజు వారందరికీ వారు స్వతహాగా సంతోషంగా బయటకు వచ్చి ఫలాభిషేకం చేస్తాం. మా బాధ ఏదైతే ఉందో గత 6 ఏళ్లుగా మోసం చేసిన ప్రభుత్వం నుంచి మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా ముందుకు వచ్చినందుకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే హామీల విషయంలో ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే మొట్టమొదటిగా పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు 4,000, 6,000, 15,000 చేశాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అని చెప్పాం, ఇస్తూ పోతున్నాం. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అన్నాం, అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టాం. ఈరోజు రానున్న రోజుల్లో మళ్ళీ తల్లికి వందనం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం. ఈరోజు మెగా డిఎస్సి పేరు మీద 16,347 పోస్టులకు ఈరోజు నాంది పలికాం. అంటే ప్రతి ఒక్కటి కూడా మాట తప్పను మడమ తిప్పనని మాటలు చెప్పడం కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మగాడు నారా లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ మరొక్కసారి మా yemmiganur నియోజకవర్గం, మా కర్నూలు పార్లమెంట్ ఏదైతే ఉందో యువత మొత్తం, ఎందుకంటే అత్యధిక శాతం నాకున్న సమాచారం ఏంటంటే కర్నూలు పార్లమెంటుకే యువత ఎక్కువ మంది ఈరోజు అవకాశాలు పొందేటువంటి అవకాశం వారికి కర్నూలు పార్లమెంటు నుంచి మా yemmiganur నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు యువత ఎవరైతే డిఎస్సి వేచి వేచి ఉండి అప్లై చేసుకొని ఈరోజు సంతోషంగా వాళ్ళు ఉన్నారు. వారి మాటలు ఒకసారి వినాలా, మీరు కూడా ఒకసారి.